मोद प्रश्न भारत देश राजधानी ऑप्शन ए मुंबई ऑप्शन बी चेन्नई ऑप्शन सी न्यू डेली ऑप्शन डी कोलकाता टाइम स्टार्ट नव రైట్ ఆన్సర్ ఆప్షన్ సి న్యూఢిల్లీ రెండవ ప్రశ్న భారతీయ జాతీయ పక్షి ఏది ఆప్షన్ ఏ గరుత్మంతుడు ఆప్షన్ బి నెమలి ఆప్షన్ చిలుక ఆప్షన్ డి కాకి टाइम स्टॉक्स नो राइट आंसर ऑप्शन बी नेमिली होगा जमा तो हां modulo प्रश्न भारतीय जातीय गीतम रचयिता यवर ऑप्शन ए महात्मा गांधी ऑप्शन बी रविंद्रनाथ टैगोर ఆప్షన్ సి బాలగంగాధర్ తిలక్ ఆప్షన్ డి సుభాష్ చంద్రబోస్ టైమ్ స్టార్ట్స్ నౌ ది రైట్ ఆన్సర్ ఈస్ బి రవీంద్రనాథ్ ఠాకూర్ నాలుగవ ప్రశ్న భారత స్వతంత్ర దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు ఆప్షన్ ఏ జనవరి ఇరవై ఆరు ఆప్షన్ బి ఆగస్ట్ పదిహేను ఆప్షన్ సి అక్టోబర్ రెండు ఆప్షన్ డి నవంబర్ పద్నాలుగు టైం స్టార్ట్స్ నా రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఆగస్ట్ పదిహేను ఐదవ ప్రశ్న భారత జాతీయ పుష్పం ఏది ఆప్షన్ ఏ గులాబీ ऑप्शन बी चाम ऑप्शन सी तामरा, ऑप्शन डी मल्ले टाइम स्टार्ट्स नाउ राइट आंसर ऑप्शन सी तामरा। ఆరో ప్రశ్న భారతదేశ ప్రథమ ప్రధాన మంత్రి ఎవరు ఆప్షన్ ఏ సర్దార్ పటేల్ ఆప్షన్ బి జవహర్లాల్ నెహ్రూ ఆప్షన్ సి మహాత్మా గాంధీ ఆప్షన్ డి రాజేంద్ర ప్రసాద్ టైమ్ స్టార్ట్స్ నా అండ్ ది రైట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ బి జవహర్ లాల్ నెహ్రూ ఏడవ ప్రశ్న భారతదేశంలో అతిపెద్ద జిల్లా ఏది ఆప్షన్ ఏ లెహ్ జమ్మూ కాశ్మీర్ ఆప్షన్ బి కచ్ గుజరాత్ ఆప్షన్ సి బస్టర్ ఛత్తీస్ఘడ్ ఆప్షన్ డి Chitturu, Andhra Pradesh. The time starts now, and the right answer is Kach, Gujarat.